హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. shivaratri కోసం శివునికి ఇష్టమైన మంచి ప్రసాదం రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. శివునికి ఎంతో ఇష్టమైన, చాలా త్వరగా అయిపోయే, మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా అయిపోయే రెసిపీ అన్నమాట. తర్వాత ఉపవాస దీక్ష తర్వాత కూడా మనం ఉపవాసం విరమించడానికి కూడా ఈ ప్రసాదాన్ని మనం తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి స్టవ్ పైన పెట్టుకుందాం. ఈ కడాయి ఎప్పుడైనా నేను స్వీట్స్ చేయడానికే వాడతానండి, కారం కానీ నాన్ వెజ్లు కానీ చేయను, హల్వా కోసమే ఉందన్నమాట. ఇందులో మనం రెండు కప్పుల బెల్లం వేసి అది కరిగేంత వరకు, అంటే కప్పు బెల్లం అయితే రెండు కప్పుల వాటర్ వేసి దీనిని మనం కరిగించుకుందాం. కరిగించుకున్న తర్వాత దీన్ని మనం వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లం ఎప్పుడైనా వడకట్టాలి, కొంచెం నలకలు అవి ఉంటాయి కాబట్టి తప్పకుండా మనం వడకట్టుకోవాలి, హల్వా కోసం కాబట్టి. దీన్ని మనం వడకట్టి పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. గోధుమ పిండి, బెల్లము, నెయ్యి, యాలకుల పొడి ఉంటే సరిపోతుంది. చాలా స్పీడ్గా అవుతుంది కూడా. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఒకసారి కడాయి ఒకసారి కడిగేసి మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఇందులో నెయ్యి వేసుకుందాం. ఒక రెండు నుంచి మూడు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను నేను. మనకి గోధుమ పిండి ఫ్రై అవ్వడానికి సరిపోయేంత వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీన్ని మనం నేతిలో వేసి సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. అరకప్పు గోధుమ పిండి అయితే దాదాపు కప్పున్నర వరకు బెల్లం తీసుకున్నాను. ఇక్కడ ఇష్టం అండి, మన స్వీట్నెస్ సరిపోయేంత తీసుకోవచ్చు. గోధుమ పిండి మాత్రం తక్కువనే తీసుకోవాలి. ఇలా గోధుమ పిండి సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. మొదట మొదట నెయ్యి కొంచెం తక్కువగా అనిపించినా కానీ తర్వాత మన పిండి ఫ్రై అయ్యే వరకు అది కాస్త లూజ్గా అవుతుంది. మనకు నెయ్యి తక్కువ అనిపిస్తే ఇలా ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే మనకు సరిగ్గా ఫ్రై అవుతుంది అన్నమాట. గోధుమ పిండి మంచి కలరు, మంచి స్మెల్ వస్తుంది, మనకు తెలుస్తుంది. చాలా త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఈ స్మెల్ మంచిగా వచ్చిన తర్వాత అప్పుడు మనం కరగబెట్టి పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఇందులో సగం వరకు వేసి ఒకసారి కలుపుకుందాము. మొత్తం కలిసిన తర్వాత మిగతా సగం వేద్దాము. సిమ్లోనే ఉంచి చేసుకోవాలండి. ఇక్కడ హై ఫ్లేమ్ పెడితే ఏమవుతుందంటే గోధుమ పిండి కాబట్టి త్వరగా ఉండకడుతుంది, సరిగ్గా ఉడకదు. మొత్తం కలిసిన తర్వాత కాస్త ఫ్లేమ్ పెంచుకున్నా పర్వాలేదు, కానీ ఇది కలిసేదాకా మాత్రం మనం సిమ్లోనే ఉంచి కలుపుకోవాలి. ఇక్కడ బెల్లం వాటర్ వేడిగా ఉంది, పిండి వేడిగా ఉంది కాబట్టి త్వరగా ఉండక వచ్చేస్తుంది. కాబట్టి మనం సిమ్లోనే ఉంచి చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత మిగిలిన బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. చాలా తొందరగా దగ్గరకు వస్తుంది. ఆ స్టవ్ పైన పెట్టేసి పక్కకి వెళ్తే మాత్రం మాడిపోతుంది. అక్కడే ఉండి కలుపుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది, త్వరగా ఉండకడుతుంది. మనకి సేమ్ హల్వా లానే మనం నార్మల్గా కార్న్ఫ్లోర్ హల్వా చేసుకుంటాం కదా, అలానే ఉంటుంది సేమ్. చే చేసే ప్రాసెస్ అలానే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. స్వామివారికి నైవేద్యంగా పెట్టొచ్చు. తర్వాత పూజ అయిపోయిన తర్వాత, అభిషేకాలు పూజలు అయిపోయిన తర్వాత ఉపవాస దీక్ష విరమణ కూడా ఈ ప్రసాదంతోనే తీసుకోవచ్చండి. ఇలా కొంచెం మీడియం టు స్లో ఫ్లేమ్ పెట్టుకుంటూ మనం హల్వాలాగా దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేస్తూ ఉండాలి. చాలా త్వరగానే దగ్గరకు వచ్చేస్తుంది. ఇందులో మనం నెయ్యి ఫస్ట్ వేసింది కాకుండా ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వదిలి కడాయి నుంచి హల్వా వేరయ్యేంత వరకు మనం ఇలా సిమ్లోనే కుక్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఇలా ప్రసాదం లాగా కాకపోయినా పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు కూడా హెల్తీగా చేయాలి అనుకున్నప్పుడు నెయ్యి బెల్లం రెండు హెల్తీనే కదా, ఆ వీట్ ఫ్లోర్ కూడా హెల్తీనే కాబట్టి అప్పటికప్పుడు ఫాస్ట్గా చేసి హల్వా లాగా కూడా ఇచ్చేయచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ ఇంకాస్త నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కాస్త తక్కువ వేసినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే షైనింగ్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుందని నేను నెయ్యి ఇంకొంచెం కొంచెం ఎక్కువ వేస్తున్నాను. తక్కువ నెయ్యితో కూడా చేసుకోవచ్చండి, ఇంత నెయ్యి వాడాలని ఏం లేదు. తర్వాత ఒక రెండు మూడు యాలకులు నల్లగొట్టేసి అందులో వేసేసి కలుపుతున్నాను. తర్వాత ఇక్కడ మనం నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, కాజు కానీ కిస్మిస్, బాదం ఏదైనా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. మొత్తం హల్వా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకొని తర్వాత దేవునికి నైవేద్యంగా పెట్టి మనం పూజ చేసుకోవచ్చు అండి. చాలా త్వరగా అయిపోయింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ బాగుండదేమో అని అనుకునేరు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు shivaratri కి ఈ ప్రసాదం చాలా ఫాస్ట్గా అయిపోయే ప్రసాదం చేసి స్వామివారికి పెట్టి స్వామివారి కృపకి పాత్రలు కండి. ఇంకా ఇది కాకుండా మీరు స్వామివారికి ఏం ప్రసాదాలు చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే తెల్లజొన్న సత్తు, పల్లి సత్తు కూడా చేస్తూ ఉంటాను. మీరైతే ఏం ప్రసాదాలు పెడతారు, ఎలా పూజ చేసుకుంటారు అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Thanks for watching. నేను మీ వకుల.